ఇగో దీని గురించే మాట్లాడాలి ఇప్పుడు. తెలంగాణ వాయిస్ ఇప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీలో హరీష్ రావు గారికి అన్యాయం చేస్తున్నారు. మన సభలో కేటీఆర్ ఫోటోలు తప్ప హరీష్ రావు ఫోటోలు ఒక్కటి కూడా లేదు. ఇక దీని గురించే నేను మాట్లాడదామని టైటిల్ పెట్టింది. మంచిది, మంచి ప్రశ్న లేవనెత్తినో. అసలు బీఆర్ఎస్ పార్టీ మొన్న మీటింగ్ ఎందుకు పెట్టింది, ఇదే మాట్లాడుకోవాలి. బీఆర్ఎస్ పార్టీ 25 ఏళ్ళు అని పార్టీ సభ పెట్టింది కదా, కానీ ఇది 25 ఏళ్ళ సభ కాదు. ఇది కేటీఆర్ని సీఎంగా ప్రకటించే సభ. కేటీఆర్ని భవిష్యత్ సీఎంగా ప్రకటించిన సభ. కేటీఆర్ ఫోటో తప్పించి, kcr ఫోటో తప్పించి, హరీష్ రావు ఫోటో లేదు, కవిత ఫోటో లేదు, ఎవ్వరి ఫోటో లేదు. వన్ అండ్ ఓన్లీ కేటీఆర్ని పట్టాభిషేకం, ఏది బీఆర్ఎస్ పార్టీకి పట్టాభిషేకం చేయబోతున్నాం, కేటీఆర్ యువరాజు బీఆర్ఎస్ పార్టీ కానీ జరిపిన సభ. అందుకే kcr గారు ఎక్కడ కూడా ఏ మంత్రి పేరు వాడలేదు. ఎందుకంటే మంత్రుల పేర్లు వాడితే మంత్రుల పేర్లను హైలైట్ చేసినట్టు అవుతుంది, ముఖ్యమంత్రి గారి పేరు వాడితే ముఖ్యమంత్రి గారి పేరును హైలైట్ చేసినట్టు అవుతుంది, లేదా రాహుల్ గాంధీ గారి పేరును వాడితే అనవసరంగా వాళ్ళ పేరును వాడినట్టు అవుతుంది. ఏ బీజేపీ నాయకుల పేర్లు వాడలేదు, కాంగ్రెస్ నాయకుల పేర్లు వాడలేదు. పోనీ తనతోటి ఉద్యమంలో వీళ్ళు ఏమంటారు, 25 సంవత్సరాల పోరాటాన్ని గుర్తు చేసుకుంటూ సభ పెట్టినామంటారు కదా. మరి 25 సంవత్సరాల బీఆర్ఎస్ పోరాటంలో, టీఆర్ఎస్ నుండి బీఆర్ఎస్గా మారిన 25 సంవత్సరాల పోరాటంలో kcr గారి నుండి మొదటి అడుగు వేసిన వ్యక్తుల నుండి ఇప్పటిదాకా వచ్చిన వ్యక్తుల పేర్లు ఒక్కరి పేర్లన్నా స్మరించింలా చెప్పండి? ఏ విధంగా kcr గారు గౌరవం ఇచ్చిండు? ఆయనతోటి నడిచిన టైగర్ నరేంద్ర గారు బీసీ బిడ్డ, ఆయనకు గౌరవం ఇచ్చిండా? ఆయనను గుర్తు చేసిండా కనీసం? 25 సంవత్సరాల పోరాటాన్ని అని చెప్తున్నారు కదా. ఒక్కడు kcr ఒక్కడు నడితేనే పోరాటం సక్సెస్ అయిందా? kcr వెంట సైన్యం లేదా? కేసీఆర్కు సహచరులు లేరా? ఆ సహచరులు ఏమైన్లు? జయశంకర్ సార్ పేరు చెప్పిండా? అక్కడ టైగర్ నరేంద్ర గారి పేరు చెప్పిందా? మధ్యలో విజయశాంతిని దళిత బిడ్డనని వచ్చి తన పార్టీని ఇదే టీఆర్ఎస్లో విలీనం చేసి కొంతకాలం kcr గారికి వెన్నుదన్నుగా ఉండి ఆమె కూడా ఒక ఎంపీగా తెలంగాణ రాష్ట్ర సాధనలో పార్లమెంట్లో కొట్లాడింది కదా, ఆమె పేరు ఏమైనా ఉచ్చరించిండా? లేదు. kcr, కేటీఆర్ అంటే లీడర్షిప్ మీరిద్దరేనా? మీకోసం ఎంతమంది త్యాగం చేసిండ్రు? 1300 మంది బిడ్డలు ఆ రోజు ఉద్యమంలో మరణించింది కదా, వాళ్ళని స్మరించుకున్నారా ఏమన్నా?
ఆ బిడ్డల త్యాగాలు లేకుండానే kcr గారు తెలంగాణ సాధించిండా? ఎంతమంది బిడ్డలు చనిపోతే ఆ చనిపోయిన బిడ్డల స్ఫూర్తిని అందుకొని kcr గారు నాయకుడిగా ముందుకు సాగి ఆ ఉద్యమాన్ని నిలబెట్టిండు కదా. అందుకే నేను ప్రతిసారి అంట, ఉద్యమానికి ఒక రూపం kcr అయితే ఒక రూపం ప్రజలు. ప్రజలు లేకుండా kcr ఏం చేయలేదు, kcr లేకుండా ప్రజలు చైతన్యం కాలే. kcr మాటలతోటి ప్రజలు చైతన్యమైనలు, చైతన్యమైన ప్రజలు kcr వెంట నడిచిండ్రు కాబట్టి తెలంగాణ ఉద్యమం సాధ్యమైంది. అంతేగాని ఎవరు లేకముందే kcr ఒక్కడే సాధించినట్టు ఈ కేటీఆర్ ప్రగల్భాలేందో లేకపోతే kcr ప్రగల్భాలేందో అర్థమైతలేవు. కాబట్టి 25 సంవత్సరాల ప్రస్తావన కాదు ఇది. kcr ప్రస్థానం, కేటీఆర్ ప్రస్థానం. వాళ్ళు భవిష్యత్తులో ఎట్లా లీడర్లు కావాలి, మమ్మల్ని మించిన లీడర్లు లేరు, మమ్మల్ని మించిన శూరులు లేరు అని చెప్పుకునే ప్రయత్నమైంది. ఇక దీన్ని అనవసరంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గిల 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 కొట్టుకుంటారు. మీరు అద్భుతమైన కౌంటర్ అని ఉంటారు కాంగ్రెస్ వాళ్ళు, కానీ అక్కడ ఫెయిల్ అయిపోయారు. మీరు అనవసరంగా కేసీఆర్ను టార్గెట్ చేసిండ్రు మీటింగ్ పెట్టినాక వృధాగా. అసలు వాళ్ళు ఏం చెప్పలేదు, డొల్లా. kcr పని అయిపోయింది, మీరు స్పష్టంగా అర్థం చేసుకోరు. kcr పని అయిపోయింది, ఆయన నడవలేని స్థితిలో ఉన్నాడు, ఆయన కూర్చోలేని స్థితిలో ఉన్నాడు, ఒంటరిగా విమానం కూడా ఎక్కలేకపోయింది ఆయన. హెలికాప్టర్ వచ్చింది, హెలికాప్టర్లో ఎంతమంది తిప్పల పడితే kcr గారు హెలికాప్టర్లో ఎక్కగలిగిండు. ఎక్కినాక లోపల ఉన్న సంతోష్రావు గారు ఎంతసేపు తిప్పల పడితే లోపల kcr గారు ఆ సీట్లో కుదురుగా కూర్చోగలిగిండు. ప్రతి మెడిసిన్కి ఎక్స్పైరీ డేట్ ఉంటుంది, ప్రతి లీడర్కి ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. kcr కూడా ఎక్స్పైరీ డేట్ అయిపోయింది. కాకపోతే kcr గారు ఉండగానే ఒక పెద్ద సభ పెట్టి ఆ పెద్ద సభ ద్వారా కేటీఆర్ని ప్రమోట్ చేసి ఇక కేసీఆర్ని పక్కన కూర్చోబెట్టి ఇక కేటీఆరే ఈ బీఆర్ఎస్ పార్టీకి లీడరు అని చెప్పే ప్రయత్నంలో భాగంగానే ఈ 25 సంవత్సరాల వేడుకను జరిపింది. దానికోసం 300 కోట్ల రూపాయలను ఖర్చు చేసుకున్నారు. వీళ్ళేమో తెలియక కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళ స్ట్రాటజీ అర్థం కాక అనవసరంగా ఇంకా బీఆర్ఎస్ ఇమేజ్ పెంచేలాగా, kcr ఇమేజ్ పెంచేలాగా, కేటీఆర్ ఇమేజ్ పెంచేలాగా అనవసరంగా 2-3 రోజులు ప్రెస్ మీట్లు. వీళ్ళకి తెలివిలేదు కాంగ్రెస్ వాళ్ళకి ఎట్లాగూ. అరే ఎందుకు పేర్లు వాడలేదు అనే కనీస ఇంగిత జ్ఞానం లేదా? కేటీఆర్ పేరును హైలైట్ చేయడానికే ఎవ్వరి పేర్లు వాడలేదు. ఎవ్వరి పేర్లను వాడినా కేటీఆర్ పేరు పెద్దగా వినబడపు. అందుకే కదా నా కొడుకు జోలికి వస్తే బాగుండదు, నా కొడుకును మించిన నాయకులు లేడు అన్నట్టు kcr గారు కూడా మాట్లాడింది కదా. అందుకే పదే పదే సీఎం అంటాడు, ఎక్కడ సీఎం ఒకరు అన్నాడు.
కేవలం కేటీఆర్ని ప్రమోట్ చేయడానికే బీఆర్ఎస్ పార్టీ వరంగల్లో అంత పెద్ద ఎత్తున సభను పెట్టింది. దీన్ని తెలంగాణ ప్రజలు ఇంకేదో అనుకోకుర్రి. మీరు కాంగ్రెస్ వాళ్ళు స్ట్రాటజీ బీజేపీ వాళ్ళు ఒక్కడన్నా మాట్లాడిందానే మాట్లాడలే, అదో స్ట్రాటజీ. ఎందుకు మాట్లాడాలి మనం kcr గురించి కేటీఆర్ గురించి మాట్లాడి మనం ఎందుకు మైలేజ్ కల్పించాలి వాళ్ళకి అనుకున్నారు, సైలెంట్గా ఊరుకున్నారు. వీళ్ళే తెలివి లేని వాళ్ళు, పని లేని పాట లేనోడు ఎవడో పిల్లి తలకాయ కొరికినట్టు వీళ్ళు ముందటేసుకొని కేటీఆర్ను కేసీఆర్ను జాకిలు పెట్టి లేపిండు. కేసీఆర్ పని అయిపోయింది. తెలంగాణ రాజకీయాలలో కేసీఆర్ శకం ముగిసింది. ఇప్పుడు ఏం లేదు. పాపం షోకేజ్ బొమ్మలు పెట్టి లోపల బట్టలు అమ్ముకున్నట్టు కేసీఆర్ అనే ఒక రూపాన్ని పెట్టి కేటీఆర్ మిగతా పార్టీ మళ్ళీ అధికారంలోకి రావాలని చూస్తున్నది, అంతే సింపుల్. కేసీఆర్ ఇప్పుడు ఉరికురికి గుద్దులాడింది లేదు, ఉరికురికి తన్నింది లేదు, ప్రజా ఉద్యమాలు చేసింది లేదు, ఇక చేయలేడు, అయిపోయింది పాపం. ఆయన ఏజ్ సహకరిస్తలేదు. చేస్తే అంటే ఆయనకు తెలివి లేదనో ఆయనకు ఆ పోరాట పటిమ లేదని కాదు, ఆయన ఏజ్ అయిపోయింది, ఆయన శరీరం సహకరిస్తలేదు. ఇప్పుడు ఆయనను కోడి పిల్లలాగా సాదుకుంటాను బీఆర్ఎస్ పార్టీ. ఎందుకంటే ఆయనకు ఏదన్నా కారాంది అయితే బీఆర్ఎస్ పార్టీ ఇంక 20 సంవత్సరాలు అధికారంలోకి రాదు, అసలు ఉంటుందో ఉండదో కూడా తెలియదు. కేసీఆర్ని ఎన్ని రోజులు కోడి పిల్ల లెక్క భద్రంగా కాపాడుకుంటే అన్ని రోజులు బీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో బతకగలుగుతుంది. కేసీఆర్కి ఏదైనా అయిన రోజు బీఆర్ఎస్ పార్టీని దెబ్బ మీద దెబ్బేసి చంపేస్తారు. అందుకే కేసీఆర్ బయటికి రావాలి, 4000 పింఛన్ మీద మాట్లాడాలి, 7500 రూపాయల రైతు భరోసా మీద మాట్లాడాలి, లేకపోతే కరెంటు మీద మాట్లాడాలి, నీళ్ళ మీద మాట్లాడాలి, వారానికి ఉద్యమం చేయాలి, నెలకొకసారి ప్రజాక్షేత్రంలోకి రావాలంటే పాపమైన పానం సహకరిస్తలేదు. ఇలాకెళ్ళి రమ్మంటారు ఆయనను. ఆయన జనాల్లోకి వస్తే పుసుకునేమన్నా అయితే మీకేం కాదు, కేటీఆర్ ఆగమైపోతాడు పాపం. అక్కడ మా నాన్న ఫేసును ముందు పెట్టి నేను ముఖ్యమంత్రి కావాలని కేటీఆర్ గారు చూస్తాను. కాబట్టి కోడి పిల్లని సాదుకున్నాడు, సాదుకుంటాను ఆయనను. కాబట్టి <clears throat> KCR గారు బయటకు వచ్చి ఒకప్పట్లాగా డిస్టికులు డిస్టికులు తిరిగి నడుచుకుంటా ఆయన సైకిల్ యాత్ర కూడా చేసిండు కేసీఆర్ గారు ఉద్యమ సమయంలో. ఎందుకంటే అప్పుడు ఆరోగ్యం సహకరించింది. ఇప్పుడు 70 పైన పడ్డాడు, పాపం ఆరోగ్యం సహకరించదు, పైగా బాత్రూంలో జారి పడ్డాడు, ఆ తుంటి బొక్క ఒకటి ఇరిగింది, ఆ నొప్పి ఒకటి ఉంటూనే ఉంటుంది. ఇన్ని ప్రతికూలత పరిస్థితుల మధ్య కేసీఆర్ గారు ఇంకా యువకుడిలాగా వచ్చి కొట్లాడాలని మనం ఆశపడడం భ్రమాది, అది మన తప్పే. అసెంబ్లీకి వచ్చి ఆయన కూర్చోవాలన్నా గంటల తరబడి ఆయన వల్ల అయ్యేటట్టు లేదు. ఆయన చూడడానికి ఆరోగ్యంగానే కనబడుతున్నాడు, కానీ ఇంటర్నల్గా ఆయన లోపల ఏం జరుగుతుందో మనకేం తెలుస్తుంది. కాబట్టి ఆయన ఏది ఉన్నా ఫామ్ హౌస్ పిలుచుకొని మాట్లాడెక్కుతాడు అంతే.
ఏదున్నా ఫామ్ హౌస్ పిలుచుకొని మాట్లాడి సర్ది చెప్పి పంపేవాడే తప్పించి ఇక యాక్టివ్ పాలిటిక్స్లో ఉండలేడు. కాబట్టే kcr చాలా పెద్ద వ్యూహం అల్లిండు. నాన్న నీకేదైనా కాకముందే వరంగల్లో సభ పెట్టి నన్ను నా పేరు ప్రకటించకుండానే ప్రకటించినట్టు చేసి నన్నే హైలైట్ చేసి ఈ సభ క్లోజ్ చెయ్యి అని చెప్పిండు. ఇదే అర్థం చేసుకోకుండా కాంగ్రెస్ వాళ్ళు విల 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 లాడిపోయి ప్రెస్ మీట్ల మీద ప్రెస్ మీట్లు పెట్టి మరింత కాంగ్రెసు చులకనవుతూ బీఆర్ఎస్ను లేపే ప్రయత్నం చేసింది. ఆగమైపోయి ఆఖరికి.